చేసిన వంటలకు మన ఫాలోవర్స్ కి పిచ్చి వేపించారా కొన్ని జన బాగా నాకు దీపి తెప్పించే పని లేదు కదా మీరు లేదు లేనా మాకు కొంచెం తెలివి వచ్చేది అప్పుడు అక్కడ చెయ్యం లేనా అవులేమమ్మాడు పేదా మంచిలేమే రాసి మనం ఈ రోజు ఆమె లేట్లేదాము రైట్ కట్టలు లేఫండి పెంచిపెట్టే గుడ్ అట్లా కాదు నువ్వు దిలేవులే మరి నువ్వు సొప్పది అర్థమైనా సొప్పది కదా సర్లే గుడ్డు పగల కొట్టి అయ్యిందా నువ్వు గడ సొప్పాలా మరి నీట్గా రుక్ నీకు దండం పెడతాను నా ఆమ్లెట్ నా వేసుకుంటాను నాకు గుడి తినరా